శివుడి కోసం తన వస్త్రాలనే త్యాగం చేసిన ఒక సాధ్వి గురించి మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. అక్క మహాదేవి అనే శివుడికి అపారమైన భక్తురాలు ఉండేది. ఆమె శివుడినే తన నిజమైన భర్తగా భావించేది. కానీ ఒకరోజు ఆమె సౌందర్యానికి ఆకర్షితుడైన ఒక రాజు ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. అక్క మహాదేవి నిరాకరించగా రాజు ఆమె కుటుంబాన్ని బెదిరించాడు. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె ఆ వివాహానికి ఒప్పుకోవాల్సి వచ్చింది. వివాహం అయినప్పటికీ ఆమె రాజుతో దాంపత్య జీవితం గడపలేదు. నేను ఎప్పటికీ శివుడికే అంకితం అయ్యాను అని అతనికి దూరంగా ఉండేది. దానితో విసిగిపోయిన రాజు, నువ్వు మరొకరికి చెందిన దానివైతే నేను ఇచ్చిన ప్రతిదీ వస్త్రాలు, ఆభరణాలు అన్ని ఇక్కడే వదిలి వెళ్ళిపో అని అన్నాడు. అప్పుడు అక్కాదేవికి పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే అయినా ఎలాంటి సంకోచం లేకుండా అన్ని అక్కడే వదిలేసింది. తన వస్త్రాలను కూడా వదిలేసి శరీరాన్ని పొడవాటు జుట్టుతో మాత్రమే కప్పుకొని రాజసభను విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి ఆమె ఏ వస్త్రాలు ధరించలేదు. శివుడి నామస్మరణతో తిరుగుతూ జీవించింది. ఇలాంటి అద్భుత కథల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.